హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi చేత్తో తాళిబట్టు పెట్టుకుని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అంటే సీతాకాంత్ తన మెడలో తాళి కడుతున్నట్టు, అలాగే స్వామీజీ నువ్వు సీతాకాంత్కి దూరంగా ఉండాలి, మీ ఇద్దరు క్షేమంగా ఉండాలి అంటే సీతాకాంత్కి దూరంగా ఉండాలి అనే మాటలు గుర్తు చేసుకుంటూ అప్పుడు ఇలాగ అనుకుంటూ ఉంటుంది. ఏమండి, మిమ్మల్ని చూడ చూడాలి అని అనిపించినప్పుడల్లా ఈ తాళిబొట్టు చూసుకునేదాన్నండి. కానీ మీ నాకు ఒకటే బాధ, నన్ను కాకుండా మీరు ఇంకొక ఆవిడ్ని పెళ్లి చేసుకున్నారు, ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు, అదే నా బాధ. అయినా కానీ మీ అమ్మగారే బలవంతంగా చేసి ఉంటారు మీకు. సరే, మీరు ఆ ఇంటికి ఒక వారసుని ఇచ్చారు, మీకంటూ ఒక కుటుంబం ఉంది. ఇక నేను మీ జోలికి రాను, నేను ఇక పూర్తిగా ఈ రోజు నుండి మైథిలిగానే అలాగే ఫణీంద్ర సుశీలమ్మ మనవరాలుగానే ఉండిపోతాను అని అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. కట్ చేస్తే సీతాకాంత్ పడుకుని ఉంటాడు. ఈలోపు పొట్ట మీద పడుకుంటాడు రామ్. అప్పుడు ఆలోచిస్తూ ఆలోచించుకుంటూ ఉంటాడు. అంటే ఫస్ట్ టైం వీళ్ళిద్దరూ అంటే రామలక్ష్మి సీతాకాంత్ ఒక బాంబుని ఇద్దరు పట్టుకున్నారు కదా, ఫస్ట్ టైము రామలక్ష్మిని ఎలా చూశాడో అది గుర్తు చేసుకున్నాడు. అలాగే రామలక్ష్మి తనను కొట్టినట్టు, అంటే హగ్ చేసుకున్నప్పుడు రామలక్ష్మి కొట్టినట్టు అని ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు నాన్న రామ్ మీ మిస్ చాలా మంచిదని గుర్తు చేసుకుంటూ రామ్తో ఇలాగంటాడు సీతాకాంత్, నాన్న మీ మిస్ చాలా మంచిది నాన్న, చాలా మంచిది, నువ్వెందుకో తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, కానీ ఆ రోజు నన్ను కొట్టడానికి నాది కూడా తప్పు ఉంది కదా, ఆవిడని అలా నేను హగ్ చేసుకోకూడదు కదా, నేను హగ్ చేసుకున్నాను కాబట్టే నన్ను కొట్టింది, అందుకని మీ మిస్ తప్పు లేదు అని అంటది. ఏంటి నాన్న నువ్వు మళ్ళీ మళ్ళీ అస్తమాటుగా మిస్ గురించి ఆలోచిస్తున్నావేంటి నువ్వు అంటే గమ్మున లేచిపోయి కూర్చుంటాడు సీతాకాంత్. ఎందుకు నాకు ఇష్టం లేదు, కనీసం నిన్ను కొట్టి సారీ కూడా చెప్పలేదు, అలాంటి ఆవిడ గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు పడుకోకుండా అంటాడు రామ్. కాదు నాన్న, ఎందుకు అంటే తను చాలా మంచిది నాన్న, తన మనసు చాలా మంచిది తెలుసా, ఆవిడ ఎవరిని బాధ పెట్టే మనిషి కాదు, అందరికీ ప్రేమను పంచే మనిషి అనేసి అంటూ ఉంటాడు సీతాకాంత్. అదేంటి ఆ మా మిస్ గురించి నీకు ముందే తెలుసా, మా మిస్ గురించి అలా మాట్లాడుతున్నావు అని అంటాడు మళ్ళీ రామ్. అది కాదు నాన్న, అంటే నువ్వు పడిపోయినప్పుడు నీకు ఫస్ట్ ఎయిడ్ చేసింది కదా ఒక అమ్మలాగా, అంటే తనకి నీ మీద ప్రేమ ఉన్నట్టే కదా అనేసి మళ్ళీ అంటాడు సీతాకాంత్. లేదు నా మీద ప్రేమ లేదు, నన్ను టార్చర్ పెడుతుంది, చదువు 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 అని టార్చర్ పెడుతుంది, నేను ఎంజాయ్ చేద్దామని అనుకుంటే తన చదువు చదువు అని టార్చర్ పెడుతుంది. ఇదిగో నేను ఇప్పుడే చెప్తున్నాను, ఇంకొకసారి కానీ తన గురించి ఆలోచించొద్దు, మా మిస్ గురించి ఆలోచించొద్దు, పడుకుందాంరా నాకు నిద్ర వస్తుంది, ఇంకా మా మిస్ గురించి ఆలోచించకుండా నన్ను జోకో పెట్టు, నన్ను జో పెట్టు, నేను పడుకుంటాను అనేసి అంటాడు రామ్. ఇంకా వాళ్ళిద్దరూ పడుకుంటారు. ఇంకా అంటాడనమాట, సరే నేను ఇంకా రామ్ ద్వారా వాళ్ళ మిస్కి దగ్గర అవ్వాలి, రామలక్ష్మి మైథిలీ కాదు రామలక్ష్మియే అని ప్రూవ్ చెయ్యాలి అని అనుకున్నాను. ఇంకా రామ్ వల్ల అవ్వట్లేదు, నా అంతట నేనే రామల మైథిలీ కాదు రామలక్ష్మి అని నేను ప్రూవ్ చేసుకోవాలి అని అనుకుంటాడు సీతాకాంత్. కట్ చేస్తే మామూలు సోఫాలో కూర్చుని రామ్ వీడియో గేమ్ ఆడుకుంటుంటాడు సెల్ ఫోన్లో. ఈలోపు అక్కడ శ్రీలత వస్తుంది, శ్రీవల్లి టిఫిన్ పట్టుకుని వస్తుంది. ఏంటి నాన్న ఈ వీడియో గేమ్లు అయ్యి ఎందుకు నాన్న అంటే, నా గొడవ ఎందుకు మీకు, నేను ఆడుకుంటాను, నన్ను డిస్టర్బ్ చేయకండి అంటాడు రామ్. మరి టిఫిను ఎవరు చేస్తారు అని అంటే, ఏంటి టిఫిన్ చేయి, ఏంటి నన్ను టిఫిన్ చేయి అంటున్నావని సీరియస్గా చూస్తాడు శ్రీవల్లి వైపు. అప్పుడు వెంటనే శ్రీలత, ఏది నేను తినిపిస్తాను నా రామ్కి అని చెప్పి శ్రీవల్లి చేతిలోంచి టిఫిన్ తీసుకుంటుంది. ఏంటి నువ్వు హ్యాండ్స్ వాష్ చేసుకున్నావా అని అంటే, నేను రెండు సార్లు హ్యాండ్స్ వాష్ చేసుకున్నాను నాన్న, నీ నీకు tiffin plate three times wash చేశాను సరేనా అంటే, వెరీ గుడ్ శ్రీలత అంటాడు. ఈ లోపేమో తినిపిస్తూ ఉంటాడు, వీడియో గేమ్ ఆడుకుంటుంటాడు. ఈ లోపు అక్కడ సీతాకాంత్ వస్తాడు. ఏంటి నాన్న స్కూల్కి ఇంకా రెడీ అవ్వలేదేంటి, రెడీ అవ్వు అంటాడు. ఏంటి నేను నా స్కూల్కి నేను వెళ్తాను, నువ్వెందుకు అలాగ హడావిడి హడావిడి పడిపోతున్నావు, నాకన్నా ముందు స్కూల్కి వెళ్ళాలనే హడావిడి ఎక్కువైపోయింది అనేసి అంటాడు. అంటే అయినా పిల్లలు ఎక్కడికి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి, పెద్దోళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి కదా, నేను నేను ఈ రోజు నుంచి నువ్వు రావద్దు, నేనే వెళ్తాను, నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో నాన్న అంటది. అది కాదు నాన్న, నేను తీసుకెళ్ళి దిగబెడతాను నాన్న అంటే అప్పుడు శ్రీలత అంటది, వద్దులే సీత నువ్వు వెళ్ళిపో, మేము తీసు నేను వల్లి తీసుకెళ్ళి దిగబెడతాంలే, మేము ఖాళీగానే ఉన్నాం కదంటే, అది కాదు అది కాదమ్మా అంటాడు. కాదు నాన్న చెప్తున్నాను కదా నువ్వు వెళ్ళిపో, మేము తీసుకెళ్తామంటే ఇంకేమీ మాట తీయలేక కాదనలేక ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఈలోపు రామలక్ష్మి రామలక్ష్మి ఏమో ప్రిన్సిపల్ రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడికేమో మిస్ వస్తుంది. వచ్చి ఆ పిల్లవాడు వచ్చాడా, రామ్ వచ్చాడంటే ఇంకా లేదు మేడం వస్తూ ఉంటాడు అని అంటే, తనకి నేను స్పెషల్ క్లాస్ తీసుకుంటానంటే మీకెందుకు మేడం శ్రమ, నేను తీసుకుంటాను స్పెషల్ క్లాసు అంటది మిస్. అప్పుడేమో ఏది ప్రతి పిల్లోడి పట్ల మనం జాగ్రత్తగా తల్లిలాగా చెప్పాలి పాఠాలు, పిల్లలు మైండ్లోకి ఎక్కేటట్టు చెప్పాలి. అలాంటినప్పుడే మనం పిల్లలు అందరూ పాస్ అవుతారు. వా మన పిల్లలు ఎవరైనా ఫెయిల్ అవుతే మన స్కూల్కి బ్యాడ్ నేమ్ వస్తుంది. అందుకనే ఈ రోజు నుంచి నేనే చెప్తానంటే, లేదు మేడం నేను చెప్తానంటే వద్దు నేనే చెప్తాను అంటది ప్రిన్సిపల్ మేడము రామలక్ష్మి. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ అమ్మ అలాగే శ్రీవల్లి శ్రీలత పిల్లవాడిని తీసుకుని లోపలికి వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే రామని తీసుకుని వస్తూ ఉంటే అప్పుడు శ్రీవల్లి అంటది, అందరూ సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేస్తున్నారు, నువ్వు సరిగ్గా చదువుకుంటే స్పెషల్ క్లాసులు ఉండవు కదా అనేసి అంటది శ్రీవల్లి. అంటే సరే వెళ్ళిపోదామా ఇక్కడి నుంచి అంటే, అయ్య బాబోయ్ మళ్ళీ మీ నాన్న తిడతాడు వద్దు అని చెప్పేసి స్కూల్ దగ్గరికి ప్రిన్సిపల్ రూమ్ ఇటేనా అని ప్రిన్సిపల్ రూమ్ దగ్గర తీసుకెళ్తా ఉంటే లోపు అక్కడ మిస్ వచ్చి క్లా క్లాస్ రూమ్కి వెళ్ళు రామ్ అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోద్ది. రామ్ ఏమో క్లాస్కి వెళ్ళిపోతాడు. ఈ లోపు ఏమో శ్రీవల్లి శ్రీవల్లి శ్రీలత అక్కడ కూర్చుంటారు. అప్పుడేమో శ్రీవల్లి నాకేమో ఊసిపోవట్లేదు, నేను సీరియల్ చూస్తాను, మన ఇద్దరం కలిపి చూద్దాం రెండు అత్తగారంటే నేను చూడను అని అంటే శ్రీవల్లి సీరియల్ చూసుకుంటూ ఉంటుంది. ఇక్కడ రామ్ ఏమో క్లాస్ రూమ్లోని కొన్ని తెచ్చుకుంటాడు. అంటే రామలక్ష్మి మీద పగ తీర్చుకోవటం కోసం కోకోనట్ ఆయిల్, అలాగే ఒక రబ్బర్ బల్లె, అలాగే ఒక బ్లాక్ తాడు అవన్నీ తెచ్చి అప్పుడు మేడం వస్తుందో లేదో చూసి అప్పుడు గబగబా తాడుకి ఇంకో దానికి బ్లాక్ తాడు కట్టేసి కింద ఆయిల్ పోసేసి అలాగే ఒక రబ్బర్ బల్లి రెడీగా పెట్టుకుని, ఏంటి నువ్వే మా నాన్న కొడతావా, ఏ నువ్వు నన్ను టార్చర్ పెడతావా, కనీసం మా నాన్న కొట్టి సారీ కూడా చెప్పలేదు, అందుకనే నీ మీద నేను రివెంజ్ తీర్చుకుంటాను అని అనుకుంటా ఉంటాడు రాము. అలాగే తన మిస్ వచ్చేలోపు చదువుకుంటూ చదువుకుంటూ ఉన్నట్టు నటిస్తూ ఉంటాడు రామ్. కట్ చేస్తే ఇవి సీరియల్ చూస్తూ ఉంటుంది శ్రీవల్లి. ఈలోపు కారులో వస్తాడు సీతాకాంత్. వచ్చి ఎలాగైనా నేను రామలక్ష్మిని చూడాలి అని అనుకుంటుంటాడు. అంతకుముందే సీతాకాంత్ ఏం చేస్తాడంటే అందరి దగ్గర సెల్ ఫోన్లో ఫోటో తీసుకుని మైథిలి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఉంటుంది కదా, అక్కడికి వెళ్తాడనమాట. వెళ్ళి ఫణీందర్ గారు కంపెనీకి వెళ్ళి సెల్లో ఫోటో చూసి ఫోటో చూపించి ఇప్పుడు మీకు తెలుసు అంటే తెలుసండి, మా ఎండి అండి, మా కంపెనీ ఎండి అండి అంటే, మీ కంపెనీ అంటే మైథిలి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండి అండి మేడము అంటే, అవునా ఈవిడ మేడం ఎప్పటి నుంచి అని అంటే, ఆవిడ చిన్నప్పుడే లండన్ వెళ్ళిపోయారు, చిన్న లండన్లో చదువుకున్నారు, ఇప్పుడు సా మా సారు ఏజ్ అయిపోతుందని చెప్పి ఇప్పుడు ఎండీని చేశారు అని చెప్తుంది. అందులో ఒక వర్కర్, లేడీ వర్కర్. మళ్ళీ ఇంకొక ఇంకొక అతన్ని అడుగుతాడు, సేమ్ అలాగే చెప్తాడు, మా ఎండీ అండి ఈమె అని చెప్తాడు అతను కూడా. అప్పుడు ఇంటికి వస్తాడు. మళ్ళీ ఇంటికి వస్తే అక్కడ వాచ్మెన్ ఉంటాడు. అప్పుడు పెద్ద ఆయన ఈ సెల్లో మళ్ళీ ఫోటో చూపించి ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని చూసావా అని అడిగితే, ఈవిడ మా అమ్మాయి గారే అంటది. అంటే మీ అమ్మాయి గారు అంటే మా అమ్మాయి గారు మైథిలి బాబు, ఫణీంద్ర గారు మనవరాలు, ఏకైక వారసురాలు ఈ ఆస్తికి అని చెప్తుంది. మరి ఎప్పుడు అంటే ఈవిడ వేసవి సెలవులకు వస్తారు, కానీ ఈసారి పర్మనెంట్గా వచ్చేసారు అని చెప్తాడు ఆ వాచ్మెన్ అనమాట. అంటే పూలకుండి పూలకి వాటరింగ్ చేస్తూ ఉంటాడనమాట చెట్లకి. అప్పుడు ఏంటి రామలక్ష్మి కాదు మైథిలి అని అంటున్నారేంటి, నా గుండు చప్పుడేమో రామలక్ష్మి అనే చప్పుడు చేస్తుంది ఏంటి అసలు ఏంటి, ఎలాగైనా సరే రామలక్ష్మి అని ప్రూవ్ చెయ్యాలి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయి స్కూల్కి వెళ్తాడనమాట, ఎలాగైనా రామలక్ష్మిని చూడాలని. అంటే రామలక్ష్మిని చూడాలని అనిపిస్తుంది కదా తనకి, ఇంకా రామలక్ష్మి ఒకసారి కనిపించాక ఇంకా ప్రతిసారి తను చూడాలని అనిపిస్తుంది. ఎంతసేపు రామలక్ష్మి ధ్యాసలోనే ఉంటా ఉంటాడు సీతాకాంత్. ఈలోపు శ్రీవల్లి వాళ్ళు సెల్లో సీరియల్ చూస్తుంటారు. బావగారు వచ్చారు అని అంటే, ఏంటి వీడు ఎందుకు వచ్చాడు ఇక్కడికి అంటే, అదే కదా ఏదో కారణం ఉంది అందుకే వచ్చారు, అందుకనే బావగారిని ఫాలో అయిపోదాం అత్తయ్య గారు అంటే అప్పుడు సీతాకాంత్ వెళ్తూ ఉంటాడు. అప్పుడు సీతాకాంత్ వెనకాలే శ్రీవల్లి శ్రీలత వెళ్తారనమాట. ఈలోపు ఈ రామలక్ష్మి ముందు వెళ్తూ ఉంటుంది ఒక ఫైల్ చూసుకుంటూ. ఆ రెండోసారి ఏమో సీతాకాంత్ వస్తూ ఉంటాడు, సీతాకాంత్ వెనకాలేమో శ్రీవల్లి, శ్రీలత వస్తూ ఉంటారు. ఈలోపు స్పీడ్గా వచ్చేయటంతో రామలక్ష్మికి ముందుకి సీతాకాంత్ వస్తాడు. రామలక్ష్మి సీతాకాంత్ డాష్ ఇచ్చుకు డాష్ ఇచ్చుకుంటారు. అంతే ఫ్రెండ్స్.